స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఏప్రిల్ 8 మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆశయాలు నెరవేరుతాయి. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. పేరు ప్రతిష్టలున్నాయి. శ్రద్ధగా పనులు పూర్తి చేయాలి. సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. భూలాభం, గృహ వాహనాది సౌఖ్యాలుంటాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. రుణ సమస్యలు తొలగుతాయి. అద్భుతమైన కాలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విశేషమైన శుభాన్నిస్తాయి. ఉద్యోగరీత్యా బాగా కష్టపడాలి. పెద్దల దృష్టిలో ఉన్నారు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. తోటివారి సహాయ సహకారాలు అవసరం. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. స్థిరత్వం వస్తుంది. ఒక అడుగు వెనక్కి తీసుకుని మీ వ్యక్తిగత జీవితంపై దృష్టి పెట్టండి. అనారోగ్య సమస్యలు తీరుతాయి. కొన్ని పనులు వాయిదా వేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులకు, ముఖ్యంగా IT, వైద్య విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుపుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. వ్యాపారాలు లాభాలు పొందుతారు. ఉద్యోగులకు పదోన్నతులు దక్కుతాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కొన్ని పనులు పూర్తి చేస్తారు. భూ వ్యవహారాల్లో లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. అన్నింటా విజయాన్ని సొంతం చేసుకుంటారు. విద్యార్థులకు బాగుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఇతరులకు సహాయపడతారు. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. రుణబాధ తగ్గుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యానికి, ఆదాయానికి లోటుండదు. ఇష్టదైవాన్ని స్మరించండి. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. వ్యాపారపరంగా కలిసొస్తుంది. ఉద్యోగంలో శ్రమ అధికమవుతుంది. పెద్దల మన్ననలు పొందుతారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు కూడా బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడుముఖి రుద్రాక్ష ధరించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి.